ఎస్, చాలామంది బత్తాయి నిమ్మ సాగు చేసే యువ రైతులు, యంగ్ ఫార్మర్స్ పూత విషయంలో, ఫ్లవరింగ్ విషయంలో కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. ఒకసారి జాగ్రత్త గమనించండి. ముఖ్యంగా వేసవికాల పంట గురించి మనకు పూత ఎప్పుడొస్తే మేలు, కాయ ఎప్పుడు తెగుతే మేలు అని అడగడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనకు ఈ నెల ప్రజెంటు ఈ నెల ఆగస్టు నెలలో పూత వస్తే మనకు జనవరి ఫిబ్రవరిలో కాయ తెగుతుంది. Six point five to seven months వేసుకోండి అంతే. Then next సెప్టెంబర్లో వచ్చిందనుకోండి, నెక్స్ట్ మంత్ మార్చి ఏప్రిల్లో కాయ తెగుతుంది. అక్టోబర్లో వచ్చిందనుకోండి, అక్టోబర్లో వస్తే ఏప్రిల్ మేలో కాయ తెగుతుంది. చూడండి, అక్టోబర్ లాస్ట్ ఇంకా లేటు, అక్టోబర్ లాస్ట్ నుంచి నవంబర్ అనుకోండి, అప్పుడు మనకు జూన్ జూలైలో కాయ తెగుతుంది. ఇక్కడ జాగ్రత్త గమనించండి. లాస్ట్ ఇయర్ బేస్ చేసుకుంటే మనకు లాస్ట్ ఇయర్లో ఫిబ్రవరి మార్చి మధ్యలో రేటు బాగొచ్చింది. ఒకసారి చూడండి ఫిబ్రవరి, ఎందుకంటే ఫిబ్రవరిలోనే ఎండలు విపరీతంగా స్టార్ట్ అయిపోయినాయి. తర్వాత మే జూన్ మధ్యలో రేటు బాగొచ్చింది. ఒక రెండు సార్లు మంచి రేటు తగిలింది, యాభై వేలు పైపోయింది. అట్లాంటప్పుడు మన కాయలు కనుక మార్కెట్లో ఉంటే మనకు మంచి రేటు వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. బత్తాయి విషయంలో పూత వచ్చినప్పటి నుంచి ఆరున్నర నెలల నుంచి ఏడు నెలకల్లా కాయ చేతికి వచ్చేస్తుంది. ఇంకా మనము మంచి యాజమాన్య పద్ధతులు ఫాలో అయ్యి పెట్టుకుంటే ఎనిమిది తొమ్మిదో నెల వరకు పెట్టుకోవచ్చు. కాయ రాలిపోయినా పెట్టుకుంటా అంటే తొమ్మిది నెలల వరకు మనం పెట్టుకోవచ్చు. అదే నిమ్మ విషయంలో చూడండి, నాలుగున్నర నుంచి ఐదు నెలల్లో కాయ చేతికి వచ్చేస్తుంది. ఇంకా మీరు క్యాల్కులేషన్ వేసుకోండి. నిమ్మ విషయంలో అక్టోబర్లో ఫ్లవర్ వచ్చిందంటే మంచి రేట్ ఉంటుంది. జనవరి ఫిబ్రవరి కాయ వస్తుంది కాబట్టి మంచి రేట్ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.